పేదవారి ఆరోగ్యాన్ని నిలబెట్టేందుకు ముఖ్యమంత్రి సహాయనిధి సంజీవన్లాగా పనిచేస్తోందని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఈ విధానాన్ని అందించేందుకు కృషి చేస్తానని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే Galla Madhavi తెలిపారు. మంగళవారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ప్రజా గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వాటిని వెంటనే పరిష్కరించవలసిందిగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం 55 మంది లబ్ధిదారులకు ₹70,71,253 ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Galla Madhavi మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు గారి పేదవారి సంక్షేమం, ఆరోగ్యం గురించి నిరంతరం పరితపిస్తున్నారని, అన్ని వేళలా పేదవారికి అండగా నిలవడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ఆపదలో అవసరంగా ఉన్న పేదవారికి అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తూ నిలవడం కూటమి ప్రభుత్వ బాధ్యత అని ఎమ్మెల్యే Galla Madhavi కొనియాడారు. కూటమి పాలనలో పారదర్శకంగా అర్హత ఉన్న ఎవరికైనా CMRF చెక్కులను అందిస్తున్నామని, నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే Galla Madhavi కోరారు.